చేటుతెచ్చే స్నేహితులు. ఒక అడవిలో ఒక దుప్పికి జబ్బు చేసింది. అది బాగా నీరసించి ఇక ఎక్కువ కదలలేని పరిస్థితికి వచ్చింది. తను కోలుకోవడానికి ఇంకా కొంతకాలం పడుతుంది. అప్పటి వరకు గడ్డి కోసం నడవలేని ఆ దుప్పి కాస్త గడ్డి ఎక్కువగా ఉన్న చోటు వెతుక్కుని అక్కడే విశ్రాంతి తీసుకుంటూ ఉంది. దుప్పికి అనారోగ్యంగా ఉందని క్రమంగా అడవంతా తెలిసిపోయింది. జబ్బుతో విశ్రాంతి తీసుకుంటున్న దుప్పిని పలకరించిపోదామని అడవిలోని మిగిలిన దుప్పులు రాసాగాయి. తన కోసం దుప్పులు వచ్చినందుకు జబ్బుపడ్డ దుప్పికి చాలా ఆనందం కలిగింది.
నా మీద వీటన్నింటికీ ఇంత ప్రేమ ఉందా
అని ఆశ్చర్యపోయింది. చూడడానికి వచ్చిన దుప్పులు పలకరింపులు అయిపోయాక ఆ పరిసరాలు చూసి ఆశ్చర్యపోయాయి. అంతా పచ్చగా గడ్డితో కలకలలాడుతోంది. వెంటనే అవి గడ్డిమేసి అక్కడి నుండి వెళ్ళిపోయాయి. అలా వెళ్లిన దుప్పులు జబ్బుపడ్డ దుప్పి విషయంతో పాటు,
ఇదిగో నా మిత్రుడు జబ్బు పడితే చూడ్డానికి వెళ్ళాను. అక్కడ బోలెడు గడ్డి ఉంది. ఆ లేత గడ్డి తింటుంటే ఆహా, ఎంత రుచిగా ఉందో. నీవు కూడా అటుగా వెళ్ళి నాలుగు పలకరింపు మాటలు మాట్లాడి కావలసినంత తిని రాకూడదు
అంటూ గడ్డి విషయం కూడా వేరే దుప్పులకు చెప్పాయి. గడ్డి దండిగా ఉందన్న విషయం తెలియగానే దుప్పులు గుంపులు గుంపులుగా వచ్చి పలకరింపులు అయ్యాక గడ్డి తినడం ప్రారంభించాయి. విశ్రాంతి తీసుకుంటున్న దుప్పి ఇదంతా చూసి కంగారు పడింది.
నేనెవరో తెలియనివి కూడా పలకరింపు పేరుతో వచ్చి కావలసినంత గడ్డి అడ్డదిడ్డంగా తినేస్తున్నాయి. అలా అయితే నేను కోలుకునే లోపలే గడ్డంతా అయిపోతుంది. అప్పుడు నా పరిస్థితి ఏంటి?
అని బాధపడింది. కాని ఏం లాభం, మరునాటికే అక్కడ ఉన్న గడ్డిని మొత్తం తినేశాయవి. ఇక చేసేది లేక పాపం ఆ జబ్బు పడిన దుప్పి నడవలేని పరిస్థితిలో అవస్థలు పడుతూ మరొక చోటును వెతుక్కుంది. అయితే ఈసారి మాత్రం తను ఎక్కడ ఉన్నది ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆలోచన లోపించిన స్నేహితులు శత్రువుల కంటే ఎక్కువ ప్రమాదం. మూర్ఖుడితో స్నేహం. ఒకసారి ఒక నగల వర్తకుడు పట్నానికి వెళ్లి వ్యాపారం చేసి నగలు అమ్మగా వచ్చిన ధనం మిగిలిన నగలనంతా ఒక మూటగా కట్టుకుని ఇంటి ముఖం పట్టాడు. తన ఊరికి చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. అతడు అడవిదారిలో ఒంటరిగా నడుచుకుంటూ వస్తుండగా మార్గమధ్యలో అతనికొక బాటసారి కలిశాడు.
అయ్యా, తమరు ఎక్కడికి వెళుతున్నారు
అని అడిగాడు బాటసారి. రామాపురం అని బదులిచ్చాడు వర్తకుడు.
అరే, నేను అక్కడికే వెళుతున్నాను. మనిద్దరం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తుంటే కాలమే తెలియదు
అని మాటలు కలిపాడు. అలా చాలా దూరం వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడవడంతో స్నేహితులు కూడా అయిపోయారు.
వాళ్ళిద్దరూ అడవిలో నడుస్తుండగానే బాగా పొద్దుపోయింది. అసలే అడవిదారి, ఇంకా ముందుకు వెళితే దొంగలు మీద పడతారేమోననే భయంతో వాళ్ళిద్దరూ ఆ రాత్రికి అక్కడే ఉండాలని అనుకున్నారు. దగ్గరలోనే ఒక చిన్న ఇల్లు కనిపించడంతో అందులో పడుకుందామని నిశ్చయించుకున్నారు. వ్యాపారి తన దగ్గర చాలా విలువగల డబ్బు నగల మూట ఉంది గనుక లోపల పడుకున్నాడు. బాటసారి మాత్రం చల్లగాలికి ఆరుబయటే హాయిగా పడుకున్నాడు. మధ్యరాత్రిలో ఇద్దరు దొంగలు ఆ ఇంటి ఆవరణలోకి వచ్చారు. వాళ్ళు దోచుకున్న సొమ్మునంతా పంచుకుంటున్నారు. వాటాలు సరిగ్గా తెగకపోవడంతో వాదులాడుకోవడం మొదలుపెట్టారు. దగ్గరలోనే పడుకున్న బాటసారికి వారి మాటలు చికాకు తెప్పించి చప్పుడు చేయవద్దని కేకలేశాడు. నోరు మూసుకోరా దరిద్రుడా అని తిట్టాడొక దొంగ.
ఏమయ్యోయ్, నేనేం దరిద్రుని కాను. కావాలంటే చూడు, నా దగ్గర ఒక వరహా కూడా ఉంది
అన్నాడు బాటసారి ఆ వరహాన్ని చూపిస్తూ. దొంగలు ఆ వరహా లాక్కొని పరీక్షించసాగారు.
అదేం సత్తునానం కాదయ్యా, మీకేమైనా సందేహంగా ఉంటే లోపల ఒంటరిగా పడుకున్న నగల వర్తకుని అడగండి
అన్నాడా మూర్ఖుడైన బాటసారి. అంతే, దొంగలు లోపలకు చొరబడి ఆ వర్తకుడి దగ్గర ఉన్న చాలా విలువైన మూటను కూడా దోచుకుని వెళ్ళిపోయారు. ఆ బాటసారి మూర్ఖత్వం కారణంగా సొమ్ము పోగొట్టుకోవడంతో వర్తకుడు లబోదిబోమని ఏడవసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖుడితో స్నేహం ప్రమాదకరం. పులిరాజాతో వేట. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఉన్న జంతువులు చాలా రోజులుగా ఆహారం దొరక్క పస్తులుండసాగాయి. ఓనాడు ఆహారం కోసం తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి పుట్టడంతో తోడేలు, నక్క, ఎలుగుబంటి ఓ చెట్టు క్రిందకి చేరాయి.
ఈ మండు వేసవి ప్రారంభమైందంటే చాలు, మనకిక ఆహార కష్టాలు మొదలైనట్లే
అన్నది ఆయాసపడుతూ నక్క.
నేను కడుపు నిండా తిండి తిని నెల రోజులు అవుతున్నది.
అన్నది తోడేలు. ఇలా అయితే మనం బ్రతుకు మీద ఆశలు వదులుకోవాల్సిందే అంటూ బాధపడింది ఎలుగుబంటి. ఇక చేసేది లేక ఆ మూడు ఆహారపు వేటలో పెద్ద పులితో చేతులు కలపాలని నిర్ణయించుకున్నాయి. అనుకున్నదే తడవుగా వెళ్లి పులిరాజుని కలిసి తమ అభిప్రాయాన్ని వెల్లడించాయి. అందుకు పులి కూడా అంగీకరించడంతో అవి చాలా సంతోషించాయి. ఓ మంచి ముహూర్తం చూసుకుని పెద్ద పులితో పాటు తోడేలు, నక్క, ఎలుగుబంటి అడవిలో వేటకని బయలుదేరాయి. అలా చాలాసేపు సంచరించిన వాటికి దూరంలో గడ్డి మేస్తూ ఒక ఎద్దు కనిపించింది. ఆ ఎద్దును చూడగానే తోడేలు, నక్క, ఎలుగుబంటిలకు పట్టరాని ఆనందం వేసింది. అంతటి బలమైన రుచికరమైన ఆహారం ఈ మధ్యకాలంలో తినలేదేమో, నోట్లో నీళ్లురాయి. ఆ ఎద్దుపై వేట ప్రారంభించమన్నట్లు పులి కూడా సైగ చేయడంతో తోడేలు, నక్కలు ఆ ఎద్దు మీదకి దూకాయి. తనను తరుముకొస్తున్న ఆ రెండింటి నుంచి తప్పించుకునేందుకు ఎద్దు పరుగులు తీయసాగింది. ఉన్నట్టుండి ఎలుగుబంటి అడ్డుగా రావడంతో ఎద్దుకు ఎటుపోవాలో పాలుపోలేదు.
ఇదే అదనుగా భావించిన పెద్ద పులి తన పంజాను విసిరి ఎద్దును చంపేసింది. అసలే అవన్నీ చాలా ఆకలి మీద ఉన్నాయేమో, నక్క వేగంగా ఆ ఎద్దులోని భాగాలను నలుగురికి నాలుగు వాటాలుగా పంచేసింది. ఇక తినడమే తరువాయి. ఇంతలో పెద్ద పులి ఒక్కసారిగా గట్టిగా గాండ్రించింది.
మిత్రులారా, తొందరపడకండి. ముందు నా మాట కూడా వినండి.
పులి ఏం చెబుతుందా అని ఆ మూడు ఆతృతగా వినసాగాయి.
ఇందులో మొదటి భాగం మీ అందరికీ నాయకుడిని కాబట్టి నాకు చెందుతుంది. ఇక రెండవ భాగం అంటారా, అది నాదే. ఎందుకంటే ఈ ఎద్దును చంపింది నేనే కదా. మూడో భాగం నా పిల్లలకు నేను తీసుకుని వెళ్తాను. ఎటొచ్చి నాలుగో భాగాన్ని మీలో ఎవరో ఒకరు తీసుకోండి, పర్వాలేదు.
ఆ మాట వినగానే తోడేలు, నక్క, ఎలుగుబంటులు నాకు నాకు అంటూ తగులాడుకోసాగాయి.
కానీ ఒక నియమం ఉంది. అది తీసుకునే ముందు నాతో యుద్ధం చేసి గెలవాలి.
పులి ఆ మాట అనగానే తోడేలు, నక్క, ఎలుగుబంటిలు బతికుంటే బాలుసాకైనా తినవచ్చని ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడ నుండి నెమ్మదిగా జారుకున్నాయి. దాంతో ఆహారాన్ని మొత్తం పెద్ద పులి చేజెక్కించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే బలవంతుడిదే రాజ్యం. అవ్వ డబ్బు మూట. ముగ్గురు వ్యాపారస్తులు పట్నంలో తమ వ్యాపార పనులు ముగించుకుని సంపాదించిన డబ్బునంతా ఒక మూటగా కట్టుకుని తిరిగి తమ గ్రామానికి పయనమయ్యారు. తమ గ్రామానికి చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న పల్లెటూళ్లు తగులుతాయి. అలా నడుచుకుంటూ వస్తున్న ముగ్గురు అప్పటికే పొద్దుపోవడం, తాము ఇంకా చాలా దూరం నడవాల్సి ఉండడంతో తామున్న చోటనే ఆ రాత్రికి బస చేయాలని నిర్ణయించుకున్నారు. దగ్గరలోనే నిద్రించడానికైతే రచ్చబండ కనిపించింది. కాని అంత డబ్బును ఆరుబయట తమ దగ్గరే ఉంచుకోవడం మంచిది కాదనిపించింది. దగ్గరలోనే చిన్న ఇల్లు కనిపిస్తే అక్కడికి వెళ్ళి గట్టిగా పిలిచారు. ఇంట్లోంచి ఒక అవ్వ బయటకు వచ్చింది. ఆమెకు తమ పరిస్థితినంతా వివరించి ఆ డబ్బు మూటను దాయమని ఇచ్చారు.
అవ్వా, ఒక విషయం గుర్తుపెట్టుకో. మేము ముగ్గురం కలిసి వస్తేనే ఈ మూటను ఇవ్వు. ఏ ఒక్కడు వచ్చి అడిగినా ఇవ్వవద్దు
అని షరతు పెట్టారు.
అలాగే అయ్యా, భద్రంగా ఉంచుతాను
అన్నదామె. ఆ ముగ్గురు వెళ్ళి అవ్వ ఇంటికి కాస్త దూరంలో ఉన్న రచ్చబండపైన ఆ రాత్రంతా నిద్రించారు. మర్నాడు నిద్రలేచాక మూడోవాణ్ణి అవ్వ దగ్గరకు డబ్బు మూటని తెమ్మని పంపారు. వాడు ఆ ఇంటికి వెళ్ళి ఆవిడతో ఇలా అన్నాడు.
అవ్వా, నేను ఇచ్చిన డబ్బు మూటనిస్తావా? మేము బయలుదేరుతున్నాం.
అవ్వకు వారు చెప్పిన షరతు గుర్తుకొచ్చింది.
మిగిలిన ఇద్దరు ఏరయ్యా?
అని అడిగింది.
అదిగో రచ్చబండపైనే కూర్చున్నారు. కావాలంటే వారిని అడుగు
అని దూరంలో ఉన్న మిగిలిన ఇద్దరిని చూపించాడు. దాంతో డబ్బుని ఇవ్వనా అన్నట్టు అవ్వ ఆ ఇద్దరిని కేకేసి అడిగింది.
వారు ఇచ్చి పంపమని ఆవిడతో చెప్పారు. అవ్వ వాడికి డబ్బు మూటను ఇచ్చింది. మూడోవాడు దాన్ని తీసుకుని నెమ్మదిగా ఎవ్వరూ పసిగట్టకుండా దొడ్డిదారిన పారిపోయాడు. రచ్చబండ మీద కూర్చున్న ఇద్దరు మూడోవాడి కోసం ఎదురు చూసి ఎంతకీ రాకపోవడంతో అనుమానం పడ్డారు. మూడవ వాడి కోసం వెతికారు. వాడు కనబడలేదు. వాడు చేసిన మోసం గ్రహించారు. వాళ్ళు అవ్వ దగ్గరకు వచ్చి,
మేము ముగ్గురం వస్తేనే కదా డబ్బు మూటను ఇమ్మన్నాం, ఒకడికి ఎందుకిచ్చావు? మా డబ్బు మాకు ఇవ్వు
అంటూ పట్టుబట్టారు. ఊహించని ఈ పరిణామంతో అవ్వ కంగుతింది. ఎదుటివారికి సహాయం చేయబోయి చిక్కుల్లో పడ్డానని అర్థమైంది. తను అంత డబ్బును ఎక్కడి నుండి తెచ్చివ్వగలదు? ఆవిడికేం పాలుపోక తలపట్టుకుని కూర్చుంది. చివరికి ఈ సమస్య ఆ గ్రామాధికారి దగ్గరకు చేరింది. గ్రామాధికారి ఇద్దరు వ్యాపారస్తులు చెప్పింది విన్నాడు. అవ్వ చెప్పింది విన్నాడు. వాళ్ళు పెట్టిన షరతుల గురించి తెలుసుకుని ఇలా అడిగాడు.
ముగ్గురు వచ్చి అడిగినప్పుడే అవ్వను డబ్బు మూటను ఇవ్వమన్నారు కదా?
అవును, ముగ్గురు లేకుండా ఇవ్వడమేగా అవ్వ చేసిన తప్పు.
అన్నారు ఆ ఇద్దరు.
మరి మూడోవాడు లేకుండా ఇద్దరే డబ్బు మూటను అడుగుతున్నారేంటి? మూడో వాణ్ణి తీసుకురండి, అప్పుడే అవ్వ మీకు ఆ డబ్బు ఇస్తుంది.
అని తీర్పు చెప్పాడు. దాంతో వాళ్ళిద్దరూ తమ ఎత్తుగడ ఫలించకపోవడంతో ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. మారు మాట్లాడకుండా అక్కడి నుండి పలాయనం చిత్తగించారు. ఆపద నుండి గట్టెక్కడంతో అవ్వ హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతేమిటంటే, పరిచయం లేని వారితో కాస్త జాగ్రత్త వహించాలి.